ఈరోజు లోక్సభలో కేంద్రం నాలుగు బిల్లులు ప్రవేశపెట్టనుంది. అందులో ఒక బిల్లు విషయంలో మాత్రం మొత్తం చాలా మందికి గుండెలు జారిపోతున్నాయి. అదేంటంటే తీవ్ర నేరాలకి పాల్పడి జైల్లో గనక ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రి కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు గనక ముప్పై రోజులు జైల్లో ఉంటే వారి యొక్క పదవులు వారు కోల్పోతారు. ఆ కొత్త బిల్లునేమొచ్చేసి ముసాయిదాలో పెట్టారు. ఇప్పుడు ఈ రోజు అయితే లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇది ఖచ్చితంగా పాస్ అయితే అవుతుంది. కాకపోతే కాంగ్రెస్ అయితే దీనికి వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే మొన్న కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, అలాగే డిఎంకేకి చెందినటువంటి చెందిల్ అనే ఒక మంత్రి కూడా అరెస్ట్ అయ్యాడు. కానీ వాళ్ళిద్దరూ కూడా రాజ్యాంగంలో ఉన్నదాని ప్రకారం రాజీనామా చేయాలి, కానీ వాళ్ళు రాజీనామా చేయలేదు. ఇక నుంచి ముప్పై రోజులకి మించి ఒక్క రోజు ఉన్నా సరే, అంటే ముప్పై రోజుల వరకు ఉన్నంత వరకు వాళ్ళు రాజీనామా చేయకపోయినా సరే ముప్పై ఒకటవ రోజులోకి ఎంటర్ అయితే ఆటోమేటిక్గానే వాళ్ళ యొక్క పదవిని వారు కోల్పోతారు. ఆ పదవిలో ఇంకొకరిని కూర్చోబెట్టాల్సిందే, అది ఎవరైనా సరే. అలాంటి బిల్లు తీసుకొస్తుంది కేంద్రం. ఇప్పుడు దీనికి కాంగ్రెస్ ఏమొచ్చేసి విమర్శిస్తుంది, మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని అరెస్ట్ చేయించి అస్థిరపరచడానికే కేంద్రం ఈ బిల్లును తీసుకొస్తుందంటూ కాంగ్రెస్ అయితే విమర్శిస్తుంది. మరి అలాంటప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి వారు తప్పు చేసినా సరే ఇందులో అరెస్ట్ అయితే వాళ్ళ పదవులు కూడా పోతాయి. పైగా ఇలాంటి బిల్లు తీసుకొస్తే రేపు ప్రజాప్రతినిధులు కూడా తప్పు చేయడానికి భయపడతారు కదా. కాంగ్రెస్ ఎందుకు ఇలాంటి పనికొచ్చిన విషయాల్లో తలదూరుస్తుందో అర్థం కాదు, వ్యతిరేకిస్తుందో అర్థం కాదు. ఇప్పటికైనా జనాలకు అర్థం కావాలి. ఇప్పుడు నేరం చేసినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడినే కదా అరెస్ట్ చేస్తారు. ఇదే కేంద్రం అరెస్ట్ చేయదు కదా, కోర్టులే కదా అరెస్ట్ చేస్తాయి. కోర్టులు అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష పడేసిన తర్వాత ముప్పై రోజులు దాటితే వాళ్ళకి పదవి పోతుంది. ఇలాంటి విషయంలో ఇప్పుడు ప్రజాప్రతినిధులు భయపడతారుగా, మనం జైల్లోకి వెళ్ళి నెల రోజులు ఉంటే మన పని అయిపోతుంది అని తప్పు చేయడానికి భయపడతారుగా. ఇవన్నీ విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి కానీ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్లో ఈరోజు చాలామంది ఇలాంటి వారు ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు అరెస్ట్ అయితే కనుక మళ్ళీ పూర్తిగా పార్టీ నాశనం అయిపోతుందని భయం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ వాస్తవానికి ఇప్పుడు మూడు రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ ఉంది కాబట్టి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పటికే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై అనేక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇరవై నాలుగు మందిని చంపాడని ఒక ప్రతిపక్ష నేత ఆరోపించాడు, అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ఏమొచ్చేసి మున్సిపాలిటీ విషయంలో వాళ్ళ భార్య చేసినటువంటి కొన్ని అవకతవకలు ఉన్నాయి, అది కూడా ఒక మూడు వందల కోట్ల రూపాయలు ఏదో స్కామ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇలాంటి విషయాల్లో ఇప్పుడు అతనిపైన ఒకవేళ అరెస్ట్ వారెంట్ జారీ చేస్తారేమని కాంగ్రెస్ భయం. కానీ ఏదేమైనా సరే ఇలాంటి బిల్లులు రావాలి. రేపు భవిష్యత్తులో ప్రజలకు కూడా ఒక నమ్మకం ఉంటుంది.